ఇక మందుకి లిమిట్ పెడతారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. మొన్న బస్సు యాక్సిడెంట్ జరిగిన, నిన్న మరొక ఆర్టీసీ బస్సు యాక్సిడెంట్ జరిగిన, దీని వెనక మద్యం ప్రధాన కారణం అనేది ఒక చర్చ. అంటే మందు తాగి డ్రైవ్ చేస్తున్నారా, మందు తాగి డ్రైవ్ చేయడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయా, ఈ చర్చకు తెరలేపినప్పుడు ఖచ్చితంగా, ఎందుకంటే స్పీడ్కి ఒక లిమిట్ ఉంది, ఆ వేగాన్ని కంట్రోల్ చేయడానికి అతి వేగం ప్రమాదకరం అని చెప్పి జాతీయ రహదారుల మీద ఒక స్పీడ్ ఉంటుంది, అంతకు మించి స్పీడ్ దాటితే వాళ్ళకి ఫైన్ వేస్తారు. రింగ్ రోడ్ల మీద ఒక స్పీడ్ లిమిట్ ఉంటుంది, అలాగే ప్రతిదానికి. అయితే ఇక్కడ వాటికి ఫైన్ వేసినా పర్లేదు, ఇక్కడ మందు తాగి డ్రైవర్లు కనుక బస్సులు కానీ లారీలు కానీ డ్రైవ్ చేస్తే ఖచ్చితంగా అది ప్రమాదాలకు కారణం అవుతుంది. వాళ్ళ ప్రాణాలే కాదు, దాదాపు పదుల సంఖ్యలో ప్రాణాలని రిస్క్లో పెడుతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో మందుకు కూడా లిమిట్ పెడతారా? ఒక డ్రైవర్కి ఒక ఆధార్ కార్డు మీద ఇంత మందు మాత్రమే అమ్ముతాం, అంతకు మించి ఎక్కువ అమ్మం, ఇలాంటిది ఏమన్నా ఒక ఏంటంటే దాన్ని కంట్రోల్లో చేయాలంటే ఇలాంటి లిమిట్ ఏమైనా పెడతారా? ఈ చర్చ ఏంది నడుస్తుంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదో 3 క్వార్టర్లే అమ్మాలి ఇలా రూల్ ఏదో పెట్టారు, కానీ అది ఎంతవరకు అయ్యింది, వర్కౌట్ అయ్యిందంటే అవ్వలే. ఎందుకంటే ఒక్కొక్క మనిషికి ఎంత తాగితేనే పని చేస్తుంది అనేది ఉంటుంది, అంతకు మించి తక్కువ తాగినా ఎక్కువ తాగినా కూడా ప్రమాదమే. సో అలాంటప్పుడు ఈ లిమిట్ అది పెడితే ఇబ్బంది అనేది. కాకపోతే మరి ఇలా ప్రమాదాలు రోజుకో ప్రమాదం జరిగితే, రోజుకొక యాక్సిడెంట్లో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతే, ఇంక రేపొద్దున్న సామాన్య జనానికి ఇలా ప్రయాణాలు చేసే బస్సుల్లో ప్రయాణాలు చేసే వాళ్ళకి భద్రత ఎక్కడిది? ఎక్కడి నుంచి వాళ్ళకి రోడ్డు మీద ప్రయాణం చేయాలంటేనే భయపడతారు. సో ఇప్పుడు అందుకే ఈ చర్చ నడుస్తుంది. మందుకి ఏమన్నా లిమిట్ ఉంటుందా? ఇది అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు చర్చించుకునే నిర్ణయం తీసుకుంటాయా చూడాలి.